Hi, hello, welcome back to our channel GSS shopping videos. ఇవాళ వీడియో వచ్చేసరికి నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అలాగే నేను రీసెంట్గా ఏమేమి జ్యువెలరీస్ తీసుకున్నానో అవి పోస్ట్ చేస్తానండి. అండ్ దీంట్లో జస్ట్ 1 ఆర్ 2 మాత్రమే నేను ఆన్లైన్లో తీసుకున్నాను, మిగిలినవన్నీ ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఈ హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి కదా, ఇలా తీసుకున్నాను. ఇది పైన ఒకటి హెయిర్కి స్టార్టింగు, కింద ఫ్లవర్స్, మధ్యలో ఫ్లవర్స్ పెట్టి కింద ఎండింగ్ ఒకటి, ఇంకా కింద ఇదంతా అల్లేసుకోవచ్చు. ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి పెట్టిన తర్వాత కింద హెయిర్ అల్లుకుంటాం కదా, అప్పుడు ఇలా అల్లినప్పుడు దీనికి ఎలా అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా పెట్టారో అలా ఇలా పెడదామని నేను ఇవి తీసుకున్నాను. బట్ ఇవైతే యూజ్ చేయలేదు ఇంకా, ఎందుకంటే ఆ రోజు ఫేక్ హెయిర్ పెట్టాను, హెయిర్ స్టైల్ ఫేక్ ఉంటాయి కదా అవి పెట్టాను కాబట్టి ఇవి ఇంకా యూజ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసరికి నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి colour sky blue colour and దీని మీద వైట్ కలర్ స్టోన్స్, ఇవి గోల్డ్ లాగా కనిపిస్తున్నాయి. ఇలా ఇవి వచ్చేసరికి 2 డజన్లు తీసుకున్నానండి. నాకు డజన్ వచ్చేసరికి 160 రూపీస్ అలా పడ్డాయి. కొంచెం ప్రైజే ఎక్కువే పడ్డాయి. జస్ట్ సేమ్ నేను వేరే చోట చూస్తే జస్ట్ 60 రూపీస్ పడ్డాయి. ఇవి కూడా ఆఫ్లైన్. ఇలా మళ్ళీ ఈ పీచ్ కలర్ తీసుకున్నానండి. ఇవి కూడా 2 డజన్స్ తీసుకున్నాను. ఇవి కూడా జస్ట్ అంతే 160 రూపీస్ అలా. అవి ఇవి సేమ్ ఒకే చోట తీసుకున్నాను. ఇలా గోల్డ్ కలర్ స్టోన్స్ ఉంటాయి. ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇలా షార్ట్ హారంలా ఉంటుంది. ఇలా షార్ట్ హారం తీసుకున్నాను. Just gold colour and red colour, green colour ఇలా నెక్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసరికి నాకు 200 అలా ఆ ప్రైస్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ లాంగ్ హారం తీసుకున్నానండి. ఇలా చాలా బాగుంది కదా. ఇది కూడా అంతే గోల్డ్ కలరు అండ్ ఇవి రూబీస్ ఎమరాల్డ్స్ అంటారు కదా, వాటిల్లో వచ్చేలా ఇలా తీసుకున్నాను. ఇది నాకు 400, 450 అలా 500 బిలో పడింది. ఇది ఇలా యూజ్ చేశాను. అండ్ ఎక్కువ సార్లు నేను ఇలా నడుముకి ఇలా సింపుల్ వడ్డానలాగా ఇలా యూజ్ చేశానండి. దీని ప్రైస్ వచ్చేసరికి 450, 500 బిలో ఇది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఫేకు ఐలాషెస్ పెట్టుకుంటాం కదా, ఇవి తెచ్చానే కానీ యూజ్ చేయలేదు. ఎందుకంటే దీనికి ఒక గమ్ ఇస్తారు కదా, అదైతే ఫ్రీజ్ అయిపోయిందండి. అస్సలకి ఎంత ట్రై చేసినా కొంచెం కూడా రాలేదు దీనికి పెట్టడానికి. ఇంకా అందుకని అసలుకి దీన్ని తీయను కూడా తీయలేదు, యూజ్ చేయలేదు. ఆ గమ్ అయితే పడేశాను. నెక్స్ట్ ఏదైనా యూజ్ చేద్దామని. ఇది నాకు 100 ఆ ప్రైస్లోనే తీసుకున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ ఎక్కువగా యూజ్ చేయను. అసలు ఆ రోజు ఫంక్షన్కే యూజ్ చేయలేదు, ఇంకా చెప్పలేము. అలాగే నేను ఇలా ఐ షాడో ప్యాలెట్ ఒకటి తీసుకున్నానండి. ఇది మీషోలోనే తీసుకున్నాను. అండ్ ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. నేను వచ్చేసరికి ఇది కూడా 100 ఆ ప్రైస్లోనే తీసుకున్నాను. కానీ ఏంటంటే నేను silver colour and black colour వచ్చి ఉంది, అది పెట్టాను. బట్ దీంట్లో ఆ కలర్స్ ఏం రాలేదు. పైగా ఫంక్షన్ రేపనంగా ఇవాళ వచ్చింది. మళ్ళీ ఇంకా రిటర్న్ పెట్టి మళ్ళీ అది ఆర్డర్ పెట్టి మళ్ళీ వచ్చేసరికి నాకు కావాల్సిన అవసరం కూడా ఫంక్షన్కే కదా, అందుకని ఉంచేసుకున్నాను. జస్ట్ ఇక్కడ వేసాను చూడండి ఆల్రెడీ. ఈ గోల్డ్, ఈ maroon colour and sky blue colour, gold colour మాత్రమే యూజ్ చేశాను అంతే. అది కూడా వన్ టైం. మళ్ళీ దీన్ని నెక్స్ట్ ఎప్పుడు యూజ్ చేస్తానో తెలియదు. ఇది కూడా మీషోలోనే జస్ట్ 100 రూపీస్కి. అండ్ ఇంకొచ్చేసరికి ఆఫ్లైన్లోనే ఇవి తీసుకున్నాను. హెయిర్కి పఫ్లా యూజ్ చేస్తాం కదా, ఇలా పెట్టేసి పఫ్ వేసుకుంటాం కదా, అవి నాకు దీంట్లో ప్యాక్లో 6 వచ్చాయండి. 6 కలిపి నాకు 55 రూపీస్ తక్కువే పడ్డాయి ఇవి. ఇవి కూడా ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. అండ్ ఆన్లైన్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను మీషోలో ఒక సెట్ ఆర్డర్ పెట్టుకున్నానండి, నెక్ సెట్. అంటే చాలా బాగుంది. బిలో 600 బిలోనే, 600 బిలోనే ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మనకి షార్ట్ వస్తుంది, చౌకర్లా వస్తుంది. కింద వైట్ కలర్ ఇలా పాల్స్ వచ్చేసరికి ఇలా వస్తాయి. అలాగే ఇది maroon colour and green colour stone వస్తుందండి మొత్తం. ఇదంతా గోల్డ్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది షార్ట్ వస్తుంది. ఇది ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా ఇది వచ్చేసరికి మనకి లాంగ్ హారం వస్తుందండి. సేమ్ అలానే ఉంటుంది, చాలా లాంగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మీకు అర్థమవుతుంది కదా.
ఇలా సేమ్ వైట్ కలరు ఇలా పాల్స్ వచ్చేసరికి మెరూను అండ్ గ్రీన్ స్టోన్స్ ఇలా. ఇది లాంగ్ హారం, అది షార్ట్, ఇది లాంగ్. అండ్ ఇంకా దీనికి వచ్చేసరికి మనకి ఇలా హిప్ బెల్ట్ లాగా వస్తుంది, అంటే వడ్డానంలా వస్తుంది. ఇది కూడా, ఇది నాకు తెలిసి వడ్డానంలా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇలా షార్ట్ హారం లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది ఇది. అండ్ దీనికి ఇలా ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ నేను ఇవైతే ఇంతవరకు యూజ్ చేయలేదు. అండ్ దీని మీదకి పెద్దవి బుటాస్ పెట్టేసుకున్నాను. ఇవైతే నేను ఇంతవరకు యూజ్ చేయలేదు, కానీ క్వాలిటీ మటుకు చాలా బాగున్నాయి. చూడాలి ఎప్పుడు యూజ్ చేస్తాము. అండ్ దీనికి ఒకటి పాపడి బిళ్ళ కూడా వచ్చిందండి మనకి. ఇలా ఉంటుంది, ఇలా వచ్చింది పాపడి బిళ్ళ. ఇది కూడా చాలా బాగుంది. చూసారా మీరు, క్వాలిటీ చాలా బాగుంది. వెంటనే కలర్ పోవటం అలా కూడా ఏముండదు, మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు 550 600 బిలోనే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా వడ్డానం తీసుకున్నానండి. అబ్బా, ఇది గోల్డ్ అయితే ఎంత బాగుంటుందో. ఇలా గోల్డ్ కలర్లో తీసుకున్నాను. కింద వచ్చేసరికి మనకి ఇలా maroon colour pearls and white colour pearls వస్తాయి. అక్కడక్కడ మనకి ఇలా వైట్ కలర్ స్టోను అండ్ ఇలా సింపుల్గా ఇక్కడ మధ్యలో మెరూన్ కలరు, అక్కడొకటి అక్కడొకటి అలా గ్రీన్ కలర్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డీటెయిలింగ్, లీవ్స్ డీటెయిలింగ్స్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు 600 పడిందండి. ఇలా ఇవి మామూలుగా సింపుల్గా ఉన్నాయి. ఇవి ఏమంటారు, చంపచౌరాలు అంటారు కదా, ఇవి జస్ట్ సింపుల్గా తీసుకున్నాను. హెవీగా తీసుకునే అంత ఇక్కడ మామూలుగా ఆఫ్లైన్ షాప్స్లో అయితే లేవు. నేను ఉంటాయి కదా అన్నట్టు నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టలేదు. ఆన్లైన్లో ఇంకా బాగున్నాయి. జస్ట్ పెట్టినా నాకు వెంటనే రావు. నేను ఫంక్షను రేపు అనంగా ఇవాళ వెళ్ళి తెచ్చుకున్నాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇందాక మీకు చూపించాను కదా, వీటికి వీటికి ఇలా మధ్యలో అటు ఇటు సెంటర్ వేయటానికి ఉంటుందని ఈ గోల్డ్ కలర్ తీసుకున్నాను. నాకు ఇవి అంతే 160 రూపీస్, 200 అలా పడ్డాయి. ఇవి గోల్డ్ కలరు మనకి బ్యాంగిల్స్. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా, ఇవి నేను యూజ్ చేయలేదు, ఇయర్ రింగ్స్ పెద్దవి బుట్టాస్ పెట్టానని. ఇవి ఇలా ఉన్నాయి. ఇవి కూడా మనకి గోల్డెన్ మెరూన్ వైట్ పోల్స్తోనే తీసుకున్నాను. ఇవి 200 పడ్డాయి నాకు. ఇలా ఉంటాయి. ఇవైతే చాలా బాగున్నాయండి, చాలా హెవీగా ఉన్నాయి, హెవీ లుక్ ఇచ్చాయి కూడా. ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఓకే, ఇవాళ వీడియో అయితే ఇంతే. ప్లీజ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తాయి.